గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మాచర్ల మండలంలో తహసీల్దార్ వారి కార్యాలయంలో P G R S public grievance redressal system ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రతి సోమవారం కూడా టెన్ థర్టీకి అర్జీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా తహసీల్దార్ని కలిసి వాళ్ళ సమస్య చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఇదే విధంగా ప్రతి కార్యాలయంలో జరుగుతూ ఉంటుంది. మండల స్థాయిలో అధికారులందరూ కూడా తహసీల్దార్ దగ్గర కానీ, లేదా ఎంపీడీఓ గారి దగ్గర కానీ, అదేవిధంగా కమిషనర్ గారి దగ్గర కన్సర్న్ ఎవరైతే సమస్యను బట్టి మండలాధికారులను కలిసి వాళ్ళ సమస్యల్ని విన్నవించుకుంటూ ఉంటారు. అదేవిధంగా డివిజన్ స్థాయిలో కూడా జరుగుతుంది. మరియు జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు పర్సనల్గా పబ్లిక్ యొక్క గ్రీవెన్సెస్ అన్నీ కూడా చూస్తూ ఉంటారు. ఎవరైనా సరే మా దగ్గర సమస్య సాల్వ్ అవ్వలేదని, ఏదన్నా మేము సరిగా చేయలేదని ఒక్కోసారి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అవకాశం ఉన్నంత వరకు కూడా ఆ సమస్య యొక్క తీవ్రతను బట్టి ఆ సమస్య యొక్క రికార్డ్ని వెరిఫై చేసి మేము క్లియర్గా వాళ్ళకి తెలియపరుస్తాం. ఒకవేళ మీరు ఇక్కడ నుంచి దాదాపు ఎనభై కిలోమీటర్లు నర్సరావుపేట వెళ్ళినా, లేదంటే ఒక ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు గురజాల వెళ్ళినా మళ్ళీ అప్లికేషన్ మాచర్లకే ఫార్వర్డ్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మీరు అక్కడికి వెళ్తే మీకు ఏ విధమైనటువంటి అప్రోచ్, ఏ విధమైనటువంటి సౌకర్యాలు ఉంటాయో అదే విధమైనటువంటి అప్రోచ్ ఇక్కడ మన ఆఫీస్లో కూడా ఉంటుంది. కాబట్టి మీరు అనవసరంగా మీ సమయాన్ని వృధా చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి అక్కడ చాలామంది వస్తూ ఉంటారు. కాబట్టి ఏదన్నా సమస్య ఉన్నా సరే డైరెక్ట్గా ఇక్కడ తహసీల్దార్ని ఆ రోజు మీ సమస్య వినటం జరుగుతుంది. కాబట్టి డైరెక్ట్గా నా దగ్గరికి రండి. ఖచ్చితంగా మీ సమస్యకి రికార్డు ప్రకారం సొల్యూషన్ చూపించగలుగుతుంది. అంటే సమస్య యొక్క పరిస్థితిని బట్టి ఏదన్నా వెబ్ల్యాండ్లో వేరే వాళ్ళు ఎక్కించున్నారంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి వెరిఫై చేయించడం కానీ, పట్టదారు పాస్ పుస్తకాలు కావాలంటే ఆ భూమికి సంబంధించి ఒకసారి సర్వే చేయించేసి ఏదైనా సమస్య ఉంటే రిజాల్వ్ చేయటం కానీ, దారి సమస్యలు కావచ్చు, రేషన్ కార్డులో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇంకేదైనా వేరే డిపార్ట్మెంట్ సంబంధించి పెన్షన్ కానీ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా సోమవారం మన తహసీల్దార్ కార్యాలయంలో తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య కాకుండా వేరే డిపార్ట్మెంట్కి సంబంధించిన మా దగ్గరికి వస్తే దాని కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో మండల స్థాయి అధికారి వాళ్ళకి ఆన్లైన్లోనే ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఆ ఫార్వర్డ్ చేసేటప్పుడు ఏదైతే అప్లికేషన్ మీ అర్జీదారుడు ఇస్తాడో మా దగ్గర అయినా వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేసినా వాళ్ళకి ఒక రిసీట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ అప్లికేషన్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఏదైతే రిజిస్టర్ చేస్తాం, చేసినప్పుడు వాళ్ళకి ఆ సమస్య ఎన్ని రోజుల్లో సాల్వ్ చేయగలుగుతో ఆ రిసీట్ మీద వాళ్ళకి ఇన్ని రోజుల్లో ఈ సమస్య సాల్వ్ అవుతుందని చెప్పేసి ఆ సమస్య యొక్క గ్రీవెన్స్ని బట్టి అందులో ఉన్న కంటెంట్ని బట్టి ఇన్ని రోజుల్లో సాల్వ్ అవుతుందని చెప్పేసి అక్కడ నోట్ చేస్తారు. దాన్ని బట్టి అర్జీదారుడికి కూడా నా సమస్య ఇన్ని రోజుల్లో సాల్వ్ అవుతుందని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా కలెక్టరేట్ దాకా వెళ్ళవలసిన అవసరం లేదు. మన ఆఫీస్లోనే గ్రీవెన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. అదేవిధంగా ఏదైనా భూమి సమస్యలు వస్తే మేము ప్రతి శనివారం కూడా రెవెన్యూ కోర్టు కండక్ట్ చేస్తాం. రెవెన్యూ కోర్టు అంటే ఎవరైనా అప్లికేషన్ అప్లికెంట్ వచ్చేసి నా భూమిని వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించారు లేదా వేరే అతను ఆక్యుపై చేసుకున్నాడని ఆ విధంగా గ్రీవెన్స్ మా దగ్గర దాఖలు పరిస్తే మేమేం చేస్తామంటే అప్లికెంట్కి నోటీస్ ఇస్తాము. అదేవిధంగా ఎవరైతే ఎవరి మీద అయితే ఎలిగేషన్ వచ్చిందో అతనికి నోటీస్ ఇస్తాం, బోత్ పార్టీస్కి ఇస్తాం. కంప్లైంట్ ఫైల్ చేసినంత మాత్రాన అతను కరెక్ట్ అని అవతల వాళ్ళు తప్పని కాదు. కాబట్టి ఇద్దరిని కూడా విచారించి, ఇద్దరి దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ విచారించి, అవసరమైతే భూమి మీదకి వెళ్ళి సర్వే చేసి దాన్ని నెల ఆ సమస్యకు తీవ్రత బట్టి నెల రోజులు కానీ లేకపోతే ఒక నెల పదిహేను రోజులు ఆ విధంగా సాల్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శనివారం కూడా రెవెన్యూ కోర్టు కండక్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలు వాళ్ళ సంబంధించిన సమస్యలు డైరెక్ట్గా తహసీల్దార్కి చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు రోజులు కూడా చాలా ఇంపార్టెంట్. మండే అదేవిధంగా సాటర్డే, ఈ రెండు కూడా డైరెక్ట్గా తహసీల్దార్ని కలిసే అవకాశం ఉంది. మిగతా రోజులైనా క్యాంప్ వెళ్ళినప్పుడు మేము అందుబాటులో లేకపోయినా ఈ రెండు రోజులు మాత్రం కంపల్సరీగా అందుబాటులో. కాబట్టి అదేవిధంగా గ్రీవెన్స్తో పాటుగా ఏ చిన్న అప్లికేషన్ కలెక్టరేట్లో వచ్చిన అప్లికేషన్స్ కూడా మాకు ఫార్వర్డ్ అవుతుంది. ఆ అప్లికేషన్స్ కూడా మేము ఆ అర్జీదారుడికి ఫోన్ చేసి స్వయంగా నేనే మాట్లాడతాను, తహసీల్దార్కి నేనే మాట్లాడతాను, ఈ పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలన్నీ కూడా మాట్లాడి వాళ్ళ సమస్య వాళ్ళు రాగలిగితే రా ఇక్కడికి పిలిపిస్తాం, లేదంటే డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడి వాళ్ళ సమస్య గురించి మాట్లాడి విఆర్ఓస్ తోటి ఎంక్వైరీ చేయించి రిజాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా పీజీఆర్ఎస్ అనేది ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్గా ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు అదేవిధంగా మాకు హౌస్ సెట్కి సంబంధించిన అప్లికేషన్స్ కానీ, అదే దారికి సంబంధించిన అప్లికేషన్ కానీ, వెబ్ల్యాండ్కి సంబంధించిన అప్లికేషన్స్ కానీ నాలుగు వచ్చిన అవి ఆల్రెడీ రిజిస్టర్ చేసాం. మిగతా అర్జీదారులందరూ కూడా రెగ్యులర్గా ఆల్రెడీ ప్రీవియస్గా రిజిస్టర్ అయ్యి వాళ్ళ దగ్గర ఇంకా సమయం రాకుండా పూర్తి కాకుండా వచ్చిన వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు రెగ్యులర్గా. భూమి మీద సమస్యలు అవన్నీ కూడా కొంచెం సర్వే చేసి టైం పడుతుంది కాబట్టి అవన్నీ కూడా వాళ్ళకి తెలియపరుస్తాం. కాబట్టి ఎవరు కూడా కలెక్టరేట్ దాకా వెళ్ళి అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకోకుండా అదే విధమైనటువంటి అప్రోచ్ ఇక్కడ ఉంటుంది కాబట్టి అందరూ కూడా మన ఆఫీస్కి రండి తప్పనిసరిగా. దీంతో పాటుగా ఇప్పుడు మనకి హౌస్ సైట్ అప్లికేషన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అంటే ఎవరైనా సరే ఇళ్ల స్థలాలు లేకపోయినా, లేదు ప్రభుత్వ భూమిలో మేము ఆల్రెడీ ఇల్లు వేసుకుని ఉంటున్నామండి దాన్ని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పేసి అనేవాళ్ళు కానీ, అదేవిధంగా రేషన్ కార్డుకు సంబంధించి కొత్త రేషన్ కార్డు కావాలన్నా, రేషన్ కార్డులు ఏమన్నా యాడ్ చేయాలన్నా, తీసివేయాలన్నా, చనిపోయిన వాళ్ళని తీసివేయాలన్నా ఇవన్నీ కూడా మేము ఇప్పుడు ఆల్రెడీ సచివాలయంలో సర్వీస్ అన్ని కూడా ఎనేబుల్ అయ్యి ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించిన అర్జీలు కూడా నేను స్వయంగా తీసుకుంటాను. లేదంటే సచివాలయంలో విఆర్ఓ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గర వెరిఫై చేయించుకొని తీసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. ఏదైనా సరే సర్వే రిలేటెడ్ ఇష్యూ ఉన్నా, రెవెన్యూ పరంగా ఏదైనా సరే ప్రతి సోమవారం పదిన్నర నుంచి రెండు.